నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ బీజేపీలో చేరనున్నారనే ప్రచారం జరుగుతుంది. కంటోన్మెంట్లో ఉప ఎన్నికలు జరగనుండడంతో బీజేపీ తరఫున పోటీకి సర్వే ఆసక్తి చూపుతున్నారట. ఈ క్రమంలోనే ఆయన కమలం నేతలతో టచ్లోకి వెళ్ళినట్టు తెలుస్తోంది. కొద్ది రోజులుగా ఢిల్లీలోనే సత్యనారాయణ మకాం వేశారంటున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేసి ఓడిన గణేష్ నారాయణ్ ఇటీవల Congress తీర్థం పుచ్చుకున్నారు. ఆయన కంటోన్మెంట్లో Congress తరఫున పోటీ చేసే అవకాశం కనిపిస్తోంది. దీంతో Sarve Satyanarayana cantonment B J P ticket ఆశిస్తూ హస్తినలో పైరవీలు చేస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యానందిత రోడ్డు ప్రమాదంలో మరణించడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. పార్లమెంట్ ఎన్నికతో పాటే మే పదమూడున కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి బైపోల్ జరగనుంది. సర్వే సత్యనారాయణ కంటోన్మెంట్ వాసి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కంటోన్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల నాలుగులో సిద్దిపేట ఎంపీగా, రెండు వేల తొమ్మిదిలో మల్కాజ్గిరి నుంచి గెలుపొందారు. అప్పుడు కేంద్ర మంత్రిగాను పనిచేశారు. రెండు వేల పద్దెనిమిదిలో కంటోన్మెంట్ నుంచి Congress పార్టీ తరఫున పోటీ చేసి BRS అభ్యర్థి సాయన్న చేతిలో ఓటమి పాలయ్యారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నారు. ఈసారి మల్కాజ్గిరి, వరంగల్ లోక్సభ స్థానాల్లో ఏదో ఒక టికెట్ ఇవ్వాలని Congress పార్టీకి దరఖాస్తు చేసుకున్నారు. అయితే మల్కాజ్గిరి టికెట్ను పట్నం సునీతా మహేందర్ రెడ్డి కేటాయించారు. వరంగల్ కోసం చాలా మంది నేతలు క్యూలో ఉండడంతో సర్వేకు టికెట్ దక్కే అవకాశాలు లేవు. దీంతో ఆయన బీజేపీలో చేరి కంటోన్మెంట్ నుంచి పోటీ చేయాలని భావిస్తున్నట్టు తెలిసింది. జీహెచ్ఎంసీ ఎన్నికలకు ముందు అప్పటి B J P state chief Bandi Sanjay Vivek Sarve ఇంటికి వెళ్లి పార్టీలోకి ఆహ్వానించారు. అప్పట్లో ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కానీ ఈసారి ఆయన కమలం గూటికి చేరడం ఖాయం అంటున్నారు. సర్వే సత్యనారాయణ సోనియా గాంధీకి సన్నిహితుడనే పేరున్నప్పటికీ రాష్ట్ర Congress పార్టీలో సరైన ప్రాధాన్యత దక్కడం లేదు. దీంతో ఆయన తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇటీవల ఢిల్లీ వెళ్లి సోనియా గాంధీని సైతం సర్వే కలిశారు. అయినా ఆశించిన ప్రాధాన్యత లభించకపోవడంతో బీజేపీలోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారట. సర్వే బీజేపీలోకి వెళ్తే మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఆ పార్టీకి మరింత బలం చేకూరే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.